కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వచ్చిన వెంబడే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. ఇప్పటిదాకా మరి ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసినా చెప్పి ప్రశ్న. కనీసం నోటిఫికేషన్ల ద్వారా అదే మంది ఎగ్జామ్స్ ఏవైతే గ్రూప్ 2 గాని, గ్రూప్ 3 గాని, గ్రూప్ 4 గాని ఎక్కడైనా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి ఎన్ని పోస్టులు ఎప్పుడు నోటిఫికేషన్ ఇవ్వాలి, ఎప్పటిలోగా భర్తీ చేస్తామనేటువంటిది మరి ఒకసారి అయినా వీళ్ళు ఇంతవరకు ఆలోచించినా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. గ్రూప్ 2 వాళ్ళ ఉద్యోగాల సంఖ్య కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఆయన అంటున్నాడు 30,000 ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. ఎక్కడ ఇచ్చినా ఎవరు తెలుస్తుంది? ఎవరు పోయినా మాకు ఉద్యోగం లేదు అంటున్నారు. మరి ఎక్కడ ఇచ్చినా 30,000 ఉద్యోగాలు వాళ్ళకే తెలియదు. కేవలం గాల్లో మాటలు చెప్పి కాగితాల మీద రాతలు చూపించి ప్రజల్ని మోసం చేసేటటువంటి పరిస్థితి తప్ప ఎక్కడ కూడా ఇప్పటిదాకా చేసినటువంటి పరిస్థితి లేదు. చదువుకున్నటువంటి పిల్లలు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మరి ఇప్పటిదాకా ఎక్కడైనా ఏ ఒక్కరికైనా నిరుద్యోగ భృతి అందజేసిండ్రా? 5 నెలల కాలం అయింది, ఇప్పటిదాకా ఎంతమంది నిరుద్యోగులు ఆ విధంగా అర్హులు ఉన్నారనే విషయమైనా గుర్తించిండ్రా? మాటలు మాట్లాడి ప్రజలను మభ్యపెట్టి ఇగో చేస్తాం అగో చేస్తాం అనుకుంటేనే టైం పాస్ చేసుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కనపడతా ఉంది. అవగాహన రాహిత్యమే కానివ్వండి, పరిపాలన రాహిత్యమే కానివ్వండి, అనుభవం లేమి కానివ్వండి, ఇవన్నీ చాలా స్పష్టంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో మనం చూస్తా ఉన్నాం. ఈ యొక్క పట్టభద్రుల శాసన మండలి ఎన్నిక ఏదైతే జరగబోతా ఉందో, ముఖ్యంగా ఈ ప్రాంతం వాళ్ళు చాలా విద్యావంతులే కాదు, చాలా ఇంటలెక్చువల్స్ కూడా, మేధావులు ఉన్నారు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున. ఖమ్మం గాని, వరంగల్ గాని, నల్గొండ గాని, మరి ఇటువంటి జిల్లాలో విద్యావంతులందరూ కూడా మీరు ఆలోచించి ఓటు వేయవలసినటువంటి అవసరం ఉంది. మంచి నాయకుడిని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఈ యొక్క శాసన మండలి పట్టభద్రుల ఎన్నికకు 100కి 100% అర్హుడిగా మరి ఈరోజు ప్రజల ఉన్నటువంటి విద్యావంతులందరూ కూడా గుర్తించి వారిని ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.